చాలామంది తల్లిదండ్రులు బంధువులతో లేదా వాళ్ళ స్నేహితులతో ఈ విధంగా చెప్తూ ఉంటారు, మా చిన్నోడు ఫోన్ లేనిదే అన్నమే తినడు, అంతేకాకుండా మాకంటే ఎక్కువ ఫోన్ గురించి వానికే తెలుసు, ఫాస్ట్గా యూజ్ చేస్తాడు, వీడియోస్ ఫొటోస్ అన్నీ వాడే ఓపెన్ చేసుకుంటాడు, బయటికి కూడా వెళ్ళాడు కనీసం అని గొప్పగా నవ్వుకుంటూ వాళ్ళ బంధువులకు లేదా వాళ్ళ స్నేహితులకు చెప్తూ ఉంటారు. ఇలా నవ్వుతూ చెప్పే తల్లులకు లేదా తండ్రులకు ఈ వీడియో అంకితం. మీ చిన్నోడు చేస్తున్న ఈ పనులకు ఇప్పుడు నవ్వుతూ ఉన్నారు, కానీ భవిష్యత్తులో హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఏడుస్తూ ఉండాల్సి వస్తుంది. నేను ఎందుకు ఇలా అన్నానంటే కొన్ని నిజాలు తెలిస్తే మీ పిల్లలకు ఇంకెప్పుడు ఫోన్ ఇవ్వరు. ఏంటి ఆ నిజాలు? డాక్టర్లు ఏం చెప్తున్నారు? సైకాలజిస్టులు ఏం చెప్తున్నారు? ఫోన్ పిల్లలకు ఇస్తే వారిపై ఫోన్ ప్రభావం ఏ విధంగా ఉంది అనే విషయాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం. పిల్లలు ఫోన్ ఎక్కువసేపు యూజ్ చేయడం వల్ల వాళ్ళలో కోపం, ఒంటరితనంతో పాటు వాళ్ళ చిన్ని కనులకు విపరీతమైన ప్రభావం చూపుతుందని చాలామంది వైద్యులు చాలాసార్లు చెప్పడం జరిగింది. దీని మూలంగా పిల్లల్లో కంటి సమస్యలు విపరీతంగా పెరిగాయని వైద్యులు సూచించడం జరిగింది. గంటల తరబడి ఫోన్ చూసే పిల్లల్లో మానసిక సమస్యలు తారాస్థాయికి చేరుతున్నాయని, దాని ప్రభావం చదువుపై పడుతుందని సైకాలజిస్టులు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఫోన్ మూలంగా పిల్లలు ఆటపాటలకు పూర్తిగా తగ్గించడం జరిగింది. దీని మూలంగా వారిలో పెరుగుదల లోపం, కాళ్ళు చేతుల్లో శక్తి తగ్గడం జరుగుతుందని, దీని మూలంగా చాలామంది పిల్లల్లో ఎదుగుదల లోపం కనిపిస్తుందని వైద్యులు చాలాసార్లు టీవీలలో మనకు ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయినా మేము ఫోన్ ఇస్తాం మా పిల్లలకు, వాళ్ళు అన్నం తినడం లేదు, ఏడుస్తున్నాడంటే ఇక మీ ఇష్టం, ఇక ఆలోచించుకోండి మీ పిల్లల పరిస్థితి ఏ విధంగా తయారవుతుందో ఫ్యూచర్లో. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పండుకునే వరకు పక్కన ఫోన్ ఉండాల్సిందే. సగం పనులు ఫోన్తోనే పూర్తవుతున్నాయంటే అర్థం చేసుకోండి ఫోను మనం ఎంత ఎక్కువసేపు యూజ్ చేస్తాం. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత పుట్టిన పిల్లల్లో ఎక్కువ సమయం ఆన్లైన్లోనే ఉండేందుకు ఇష్టపడుతున్నారు. సామాజిక మాధ్యమంలో మునిగి తేలుతున్నారు. కబుర్లు, సరదాలు, ఆటపాటలు అన్నీ ఫోన్లోనే. చదవడం, ఇలా స్నేహితులతో గడపడం కూడా చాలా వరకు ఫోన్లే చేస్తున్నట్టు చాలా సర్వేల్లో తేలడం జరిగింది. విపరీతంగా ఫోన్ యూజ్ చేసే పిల్లల్లో మానసిక సమస్యలు తలెత్తుతున్నాయని, మెదడు పనితీరు తగ్గుతుందని, అలాగే మానసిక పెరుగుదల మరియు శారీరక పెరుగుదల తగ్గుతుందని వైద్యులు చాలాసార్లు సూచించడం జరిగింది. అంతేకాకుండా కొందరు పిల్లల్లో నిద్రలేమి మరియు మతిమరుపు సమస్యలు ఉన్నాయని చాలాసార్లు తల్లిదండ్రులు డాక్టర్లను సంప్రదించి చెప్పడం కూడా జరిగింది. మీరు పైన చెప్పినవన్నీ మాకు ముందే తెలుసండి, కాకపోతే పిల్లలు ఫోను ఎక్కువ యూజ్ చేయొద్దు అంటే ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, అవి ఏమైనా ఉంటే చెప్పండి అని అంటున్నారా? ఖచ్చితంగా అండి, నేను చెప్పేది కూడా అదే అండి. పిల్లలు ఫోన్ ఎక్కువ యూజ్ చేయకూడదు అంటే ఖచ్చితంగా నేను చెప్పే కొన్ని నియమ నిబంధనలు పాటించండి. కొంతవరకు మీ పిల్లలు ఫోను వాడడం తగ్గుతుంది. చూద్దాం అవేమిటో. ముందుగా పిల్లలు స్మార్ట్ ఫోన్ వ్యసన బారిన పడకుండా చూసుకునే బాధ్యత వందకు వంద శాతం తల్లిదండ్రులే అండి. ఎందుకు ఇలా అన్నానంటే ఫోను అలవాటు చేసింది వారే కాబట్టి. ఏడుస్తున్నాడని, లేకుంటే స్కూల్కి వెళ్ళే ముందు ఇలా రకరకాల ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఫోన్ ఇచ్చి కూర్చోబెట్టడం, ఇలా అలవాటు చేసి తర్వాత వాళ్ళ మానిపించడం చాలా కష్టం అండి. అందుకే తల్లిదండ్రులు మీరే ఖచ్చితంగా ఫోను ఇచ్చే పద్ధతిని మార్చుకోండి. ఫోనుకు బదులుగా ఇంకేదైనా అలవాటు చేయండి. కానీ ఫోన్ ఇచ్చి వాడు ఏడుస్తున్నాడని చెప్పి, లేకుంటే తినడం లేదు, లేకుంటే బయటికి ఊకే వెళ్తున్నాడు అని చెప్పి మాత్రం ఫోను ఇవ్వడం అలవాటు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఇంతకు మించి మీరు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. గమనించండి. తల్లిదండ్రులు భోజనం చేసేటప్పుడు మాట్లాడే సమయంలో ఫోన్లను దూరంగా ఉంచాలి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారో పిల్లలు కూడా అదే చేస్తారు. కాబట్టి ముందుగా మనలో మార్పు వచ్చాక పిల్లల్లో మార్పు తీసుకురావడానికి ప్రయత్నించాలి.
అంతేకాకుండా మీకు సమయం దొరికినప్పుడల్లా మీ పిల్లలను విహారయాత్రకు లేదా మీకు దగ్గరలో ఉండే చారిత్రకమైన కట్టడాల దగ్గరికి తీసుకెళ్ళండి. దీని మూలంగా వారిలో ఆసక్తి పెరిగి నేర్చుకోవాలి అనే తపన పెరుగుతుంది. చాలా సర్వేలలో తేలిన విషయం ఏమిటంటే చాలామంది తల్లిదండ్రులు పిల్లలతో సమయం గడపడం లేదని చాలా సర్వేల్లో తేలడం జరిగింది. దీని మూలంగా పిల్లలు ఒంటరి అవుతున్నారు. అందుకే ఫోనుకు బానిస అవుతున్నారు. అందుకే మీరు ప్రతిరోజు పిల్లలతో కొంత సమయం గడపండి. వారికి కుదిరితే కొన్ని కథలు చెప్పండి. అంటే మన పూర్వకాలంలో ఇలా కథలు చెప్పేవారు, కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో అలాంటి పరిస్థితి ఏం లేదు. ఎవరి పని వారిదే. మమ్మీ ఫోన్ మమ్మీ చూసుకుంటే, డాడీ ఫోన్ డాడీ చూసుకుంటే ఇక పిల్లలు ఏం చేయమంటారు ఫోన్ చూడక. అందుకే ఏదైనా మనతోనే మార్పు మొదలు కావాలి. ముందు మనం మారి మన పిల్లలకు మార్గదర్శకంగా ఉందాం.
ఈ విధంగా మీరు గనక చిన్నపిల్లలతో ఇలా ప్రవర్తించినట్టయితే ఖచ్చితంగా వారిలో మార్పు వచ్చి ఫోనుకు దూరంగా ఉండడం జరుగుతుంది. ఫోను దూరంగా ఉండడమే కాకుండా వారు మెల్లిగా బయటికి వెళ్ళి ఆడడం, దీని మూలంగా వారి పెరుగుదల మరియు మానసిక శారీరక పెరుగుదలతో పాటు మానసిక ఉల్లాసం పెరిగి వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా తక్కువ ఉంటుంది. అందుకే మీరు ఈ విధంగా కొన్ని టిప్స్ ఖచ్చితంగా పాటించండి. ఎందుకంటే ఫోను వాడడం వాడకపోవడం పూర్తిగా తల్లిదండ్రులపై ఆధారపడుద్ది. అందుకే మీరు తగ్గించండి. అలాగే పిల్లలకు అసలు ఫోను ఇవ్వకూడదని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. Thank you అండి అందరికీ.
నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. నేను మరిన్ని వీడియోలు అంటే ఉపయోగపడేలా, సమాజానికి లేకుంటే ప్రజలకు ఉపయోగపడేలా వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. అంటే నేను రీసెంట్గానే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం తడబాటు ఉంది. దయచేసి
నా వీడియోను లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకుంటే నేను మరింత ఉత్తేజంతో మరిన్ని ఉపయోగపడే వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. Thank you అండి.